హాయ్, హలో, నమస్తే, welcome back to my channel friends. మనం దోశలు వేసుకుంటాం కదా రెగ్యులర్గా, అలాగే కాకుండా మనం దోశలు వేసేటప్పుడు దీన్ని కొంచెం కలిపి వేస్తే చాలా టేస్టీగా సాఫ్ట్గా వస్తాయి. నేను ఒక కప్పు మినపగుళ్ళకి నేను 3 కప్పుల బియ్యం తీసుకున్నాను. ఎప్పుడు 2 కప్పుల బియ్యాన్ని యూజ్ చేస్తాను, కానీ ఈసారి అయితే నేను 3 కప్పుల బియ్యాన్ని తీసుకున్నాను అనమాట. ఇవైతే రేషన్ బియ్యం కాదు, మామూలుగా మనం ఇంట్లో రైస్ వండుకుంటాం కదా, ఆ బియ్యాన్నే 3 కప్పులు తీసుకుని ఇంకా మంచిగా వీటిని అలాగే దీంట్లోకి మనకి సాఫ్ట్గా రావడానికి ఒకటైతే వేయాలని చెప్పాను కదా, అదేనండి సగ్గుబియ్యం. సగ్గుబియ్యం వేసుకుంటే దోశలు చాలా సాఫ్ట్గా ఉంటాయి, చాలా టేస్టీగా కూడా ఉంటాయి. ఇంకా సగ్గుబియ్యము అలాగే కొంచెం మెంతులు కూడా, అలాగే మీకు ఇష్టమైతే శనగపప్పు కూడా వేసుకోవచ్చు. నేనైతే శనగపప్పు వేయడం లేదు, కొంచెం మెంతులు వేస్తున్నాను. మెంతులు మరి అంత ఎక్కువగా వేసేసినట్టయితే కొంచెం దోశలు చేదుగా వస్తాయి, అందుకని మెంతులు తక్కువగా వేసుకుని ఇంక ఈ నాలుగారులను కలిపి ఒక 2 సార్లు మంచిగా కడిగేసుకోవాలి. నేనైతే ఇక్కడ మినపగుళ్ళు సాయి పప్పు అంటాం కదా, సో దాన్ని యూజ్ చేస్తున్నాను. వాటిని యూజ్ చేస్తేనే మనకి దోశలు అనేవి మంచిగా వస్తాయి. మనం తక్కువ పప్పు యూజ్ చేస్తే మనకి నానడానికి టైము ఎక్కువ బాగా పడుతుంది, అలాగే క్లీన్ చేసే ప్రాసెస్ కూడా ఎక్కువ ఉంటుంది కదా. సో ఎక్కువ మనకి తక్కువ టైంలో అయిపోవాలి వర్క్ కూడా అనుకున్నప్పుడు ఈ సాయిపప్పు అంటే మినపగుళ్ళు వాడడము మంచిది అన్నమాట. సో వీటిని ఒక 2 టైమ్స్ మనం మంచిగా కడిగేసుకుని మనకి ఎంత వాటర్ అయితే కావాలో అంత వాటర్ వేసుకుని నానబెట్టుకోవాలి. దీన్ని ఒక 6 లేదా 5 గంటలు నానబెట్టుకుంటే సరిపోతుంది. మరి మీరు ఎక్కువ నానబెట్టినట్టయితే మనం పిండి రుబ్బేసినాక అది ఎక్కువ రోజులు నిలవ ఉండదు. ఎందుకంటే ఇంకా మనం పప్పును కూడా ఎక్కువగా నానబెట్టేస్తాము, అలాగే ఎక్కువ రోజులు పిండి వండాలంటే ఉండదు కదా, పులుపు స్మెల్ వచ్చేస్తుంది, ఇలా పుల్లగా అయిపోతుంది. అందుకని కొంచెం తక్కువ నానబెట్టుకోవడం మంచిది. అలాగే ఇంకా ఇది అట్లా ఫ్రిడ్జ్లో పెట్టకుండా నైట్ అలా బయట వదిలేసి ఇంకా మార్నింగ్ మనకి ఎంతైతే కావాలో అంత పప్పుని అంత పిండిని కొంచెం గిన్నెలోకి తీసుకుని అందులోకి కొంచెం సాల్ట్ వాటర్ యాడ్ చేసుకుని మిగతా దాన్ని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవాలన్నమాట. అలా స్టోర్ చేసుకుంటే మనకి ఒక 2-3 రోజులు ఉంటుంది. చాలామంది వారం రోజులకు సరిపడా పెట్టుకుంటారు, అలా పెట్టుకొని తినడం మంచిది కాదు ఫ్రిడ్జ్లోవి. అందుకనే నేను ఎప్పుడు 2 డేస్కి సరిపడానే చేసుకుంటాను, 3 రోజులు కూడా ఉంచను. ఎప్పుడు 2 డేస్కి సరిపడా చేసుకుని అలా చేసుకుంటాం అన్నమాట. కొంచెం హెల్తీగా తినడమే మంచిది కదా, అందుకని 2 డేస్కి సరిపడా చేసుకుంటాము. ఈ విధంగా కొంచెం వాటర్ పోసి తగిన సాల్ట్ వేసుకుని ఈ విధంగా దోశలు వేసుకుని దానిపైన మనం కొంచెం ఆయిల్ వేసుకుంటే మనకి దోశలు చాలా సాఫ్ట్గా వస్తాయి. కావాలంటే మీరు వీటిని ఇంకా సాఫ్ట్గా వేసుకోవాలంటే పెనం బాగా వీటెక్కినాక ఒక 2 గరిటెల పిండిని వేసి ఎటు తిప్పకుండా అలా వదిలేస్తే అవి స్పాంజ్ దోశలాగా ఇంకా కొంచెం మందంగా వచ్చి బాగుంటాయి అన్నమాట. అవి ఒకవైపు కాల్చుకుంటే సరిపోతుంది. మనకి కావాలంటే దోశని రెండు వైపులు కాల్చుకోవచ్చు, చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి అయితే ఈ విధంగా ట్రై చేయండి. వీడియో నచ్చితే తప్పనిసరిగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయడం కూడా మర్చిపోకండి. ఎవరికైనా యూజ్ అవుతుందంటే షేర్ చేయడం కూడా మర్చిపోకండి. ఇంకా చాలా వీడియోలు నా ఛానల్ అనేవి ఉన్నాయన్నమాట. ఒకసారి ఛానల్లోకి వెళ్ళి చెక్ చేయడం అయితే మర్చిపోకండి. ఇంకా ఇందులోకి కాంబినేషన్గా అయితే టమాటా చట్నీ చేశాను. ఇంకా టమాటా చట్నీ దోశ అయితే సూపర్ కాంబినేషన్ కదా. Please subscribe my channel. Thanks for watching friends.